విజయనగరం పట్టణంలో గల సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో శనివారం రాత్రి బంపర్ డ్రా జరిగింది. ఈ సందర్భంగా షాపింగ్ స్టోర్ మేనేజర్ సునీల్ మీడియాతో మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో క్రిస్మస్ మరియు సంక్రాంతి సందర్భంగా ప్రతి శనివారం డ్రా తీయబడుతుందని, ప్రతి 500 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ ఉంటుందని, శనివారం రాత్రి 9 గంటలకు కస్టమర్ల ముందు డ్రా తీయడం జరుగుతుందని, డ్రాలో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా 15 ఎల్ఈడీలు, 15 సిల్వర్ గ్లాసులు, 15 వెట్ గ్రైండర్లు, 15 స్మార్ట్ వాచీలు, అలాగే క్రిస్మస్ మరియు సంక్రాంతిలో జరిగిన డ్రాల్లో గెలుపొందిన వారిలో ఆల్టో కార్ మొదటి బహుమతిగా అందజేయడం జరుగుతుందని తెలియజేశారు.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ customer దేవుళ్ళకి మరియు శ్రేయోభిలాషులకి క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మీకు సరికొత్త ఐటమ్స్, సరికొత్త కలెక్షన్ అన్నీ కూడా మీకోసం అందుబాటులో ఉన్నాయి. Kids wear, men's wear, saris, chudidars, readymade tops, party wear tops అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. దీంతో పాటు ఈ పండుగలన్నీ కూడా మరింకా ఇంకా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి లక్కీ డ్రా స్కీమ్ కూడా మీకోసం అందుబాటులోకి తీసుకొచ్చాము. ఇది ప్రతి 500 కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ గిఫ్ట్ కూపన్ ద్వారా మీకు రెండు అవకాశాలు ఉంటాయి గెలుపొంచుకోవడానికి. ఒకటి వీక్లీ డ్రా ఉంటుంది, రెండోది బంపర్ డ్రా ఉంటుంది. ప్రతి వారం సాటర్డే రోజు నైట్ 9 గంటలకి షాప్లో లక్కీ డ్రా అనేది కస్టమర్ సమక్షంలోనే కస్టమర్ వద్ద తీయడం జరుగుతుంది. అలాగే బంపర్ డ్రా క్రిస్మస్ రోజు, తర్వాత సంక్రాంతికి బంపర్ డ్రా అనేది ఉంటుంది. ప్రతి వీక్లీలో మీకు 6 మంది విజేతలు గెలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. మొదటి 15 మందికి ఎల్ఈడి టీవీలు, తర్వాత 15 మంది విజేతలకి వెండి గ్లాసులు ఇస్తున్నామండి. తర్వాత 15 మంది విజేతలకి వెట్ గ్రైండర్లు, తర్వాత 15 మంది విజేతలకి స్మార్ట్ వాచెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కాక బంపర్ డ్రా ఆల్టో K10 car కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో కస్టమర్లు అందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మంచి మంచి గిఫ్ట్లు గెలుపుకుంది ఈ పండుగలో ఇంకంతా సంతోషంగా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఓకే, పెద్దవాళ్ళు తీద్దామండి. పెద్దవాళ్ళందరూ రావచ్చండి. తీయమా ఫస్ట్ తీసే టైం అయిపోయింది. ఒకటి సూపర్. డ్రా తీసినప్పుడు అందరూ క్లాప్స్ కొట్టండి, ఆ పిల్లలకి ఎంకరేజ్గా ఉంటుంది. పి గణేష్ గారు, పి గణేష్ గారు, phone number 9652621022, coupon number 25. V Narayanarao గారు ఎక్కడున్నారండి? వి నారాయణరావు గారు అదృష్టవంతులు, మరో టీవీ గెలుచుకున్నారండి. 8332896833.
351861 coupon number చూడండి, 351861. Coupon number 358548, 32 inches colour TV గెలుచుకున్నారండి. అయితే డ్రా ఉంటుందో మళ్ళీ థర్డ్ వీక్ లో అలాగే ఉంటుందండి. అలాగే మళ్ళీ ఫోర్త్ వీక్ 6/1/24 సాటర్డే, ఆ రోజు కూడా మళ్ళీ 60 గిఫ్ట్స్ ఉన్నాయండి. ఎల్ఈడి టీవీస్ 15.